Kiran T V ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా రొద్దం మండలం రొద్దకంపల్లిలో ఉన్నాం. మనతో పాటు సర్దం పెద్దయ్యప్ప అనే రైతు ఉన్నారు. ఆయన అడిగి ఈ పొట్టేళ్ల పెంపకం ఎప్పటి నుంచి చేపడుతున్నారు, ఇది లాభసాటిగా ఉందా లేదా కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీరు ఏం చదువుకున్నారా?
చదువుకున్నాం సార్, టెన్ నైన్త్ వరకు చదువుకున్నాం.
నైన్త్ వరకు చదువుకున్నారు.
నైన్త్ వరకు చదువుకున్నాం.
తర్వాత దీంట్లోకి వచ్చారా?
సేద్యం చేసిన వ్యవసాయం చేసినాం సార్ ఫస్ట్.
వ్యవసాయమా?
వ్యవసాయంలో గిట్టుబాటు లేదని చెప్పని తిరిగి పొట్ట పొట్టేళ్ళ పెంపకానికి వచ్చినాం.
Pottellu ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది?
ఇది ఇది పదేళ్ళు అయింది సార్ మేము మేపబట్టి.
మీరు Pottellu పెంపకం చే ఓ రొద్దం మండలంలో మీరే.
ఈ రొద్దం మండలానికే ఫస్ట్ మేమే ఇక్కడ Pottellu మేపిండేది. రొద్దం మండలంలోనే ఫస్ట్ మేము.
ఆహాహా. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఫస్ట్?
సార్ ఇక్కడ పావడ నుంచి తెచ్చినాం సార్, సంతే సార్.
పావుగారు సంతనా? ఆహా.
ఫస్ట్ తీసుకొచ్చి రెండు రెండున్నర నెల మూడు నెలలు అట్లా మేపుకొనేసి అమ్ముకొనేస్తాం సార్.
తీసుకొచ్చి అమ్ముతుంటారా? ఏ బ్రీడ్ అండి ఇవి?
ఇవి ఇవి సార్ పే పేట్ల పిల్లలు అంటారు సార్ వీటిని.
పేట్ల పిల్లలు అంటారు. ఆహాహా. జత ఎంతకు తీస్తారు మీరు అక్కడ?
ఇవి వచ్చేసి ప పదహైదు వేలు పడినాయి సార్. ఇవి ఏడు ఏడున్నర వేలతో పడినాయి ఒకటి.
పదహైదు వేలు అక్కడ. ఏడున్నర వేలు పడ్డాయి. ఓకే. ఎన్ని ఎన్ని నెలల తర్వాత అమ్ముతారు?
ఇవి రెండు రెండున్నర నెల మూడు నెలలకు అట్లా మేము అమ్మేస్తాం సార్.
అమ్మేస్తారు. ఓకే.
మేము తెచ్చిన వాటికి రెండున్నర నెల మూడు నెలల పిల్లలు తెస్తాం.
అంటే మీరు చూస్తే బాగా బలిష్టంగా ఆరోగ్యంగా ఉన్నాయి. ఏం వాడుతున్నారండి మీరు?
జీవమిత్ర మాట్లాడుతున్నాం సార్, డాక్టర్ జీవమిత్ర సార్.
డాక్టర్ జీవమిత్ర వాడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు సార్?
ఒక నాలుగు నెలలు అంటే అంతే సార్ ఇది.
నాలుగు నెలల నుంచి వాడుతున్నారు. ఎలా ఉంది సార్ ఇది?
ఇంతకు ముందు అయితే మాకు దీని గురించి తెలియదు, మేము వాడిని వాడతాం లేదు. ఇక్కడ వచ్చేసి అంతా వాడుతున్నాము, బాగుండాయి.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు సార్ ఇది?
ఇక్కడ వచ్చేసి పావడ నాయుడు దగ్గర వాడుతున్నాము. ఇక్కడ రొద్దంలో వచ్చేసి రవాంజీ అన్న దగ్గర మాట్లాడుతున్నాము, రవాంజీ అన్న దగ్గర, నందిని మెడికల్ స్టోర్.
రొద్దంలో నందిని మెడికల్ స్టోర్లో అక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు. ఓకే ఓకే.
ఇక్కడ దొరుకుతుంది, అక్కడ దొరుకుతుంది సార్.
అక్కడ ఏం దొరుకుతుంది? అండ్ మనకు అందుబాటులో ఉండేది రొద్దంలో నందిని మెడికల్ షాప్లో ఉంటుంది.
రొద్దమే సార్, నందిని మెడికల్ షాప్
ఓకే ఓకే. అంటే ఏమి గమనించారు ఇది వాడిన తర్వాత ఎలా ఉన్నాయి?
సార్. వచ్చేసి ఇవి వాడిన తర్వాత వచ్చేసి బాగా అరటి కడుపులో అరటి అనేది బాగా పుడుతుంది. ఇక్కడ మేము ఫీడు జొ ఆకలి బాగా పుడుతుంది.
ఆకలి ఆకలి అవుతుంది.
ఫీడు జొన్నలు ఇవన్నీ ఎక్కువ వాడుతుంటాం కదా, పై తిండి వేసేదానికోసం పిల్లలు మందం లేకోకున్నట్లు జీ జీర్ణం బాగా అవుతున్నాయి సార్.
జీర్ణం బాగా అంటే మీరు లోకల్ ఇక్కడే పెంచుతున్నారు కాబట్టి.
జీర్ణం బాగా అవుతుంది, ఇక్కడే పెంచుతున్నాం కాబట్టి బాగా జీర్ణం అవుతుంది సార్.
ఓకే ఓకే. ఇది ఆకలి బాగా వేస్తుంది అంటున్నారు కదా, మరి బరువు ఎట్లా వస్తున్నాయి? బరువు బాగా పెరుగు బరువు బాగా పెరుగుతున్నాయా?
బరువు కూడా బాగా వస్తున్నాయి సార్. నెలకు వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీల వరకు వస్తుంది సార్.
ఏడు నుంచి ఏడు నుంచి ఎనిమిది కేజీలు, తొమ్మిది కేజీలు.
ఎనిమిది కేజీలు తొమ్మిది కేజీలు సార్.
సార్ మీరు ఎలా తాపుతారండి ఇది?
ఇది చిరంజి తీసుకొని టెన్ టెన్ ఎంఎల్ తాపుతుంటాం, ఐదు రోజులు తాపుతాం సార్, పది ఎంఎల్.
ఐదు రోజుల పాటు తాపుతారా? ఒకదానికి పది ఎంఎల్. ఓకే ఓకే. ఇది తాపిన తర్వాత మీకు ఏడు కేజీలు ఎనిమిది కేజీలు దాకా బరువు వచ్చిందంటారు.
బరువు వచ్చినా సార్.
ఓకే. ఇవి ఎట్లున్నాయి సార్? తుమ్ములు, దగ్గులు, జ్వరాలు ఇవన్నీ
అట్లా అట్లా ఏం లేదు సార్, అన్నీ బాగా కంట్రోల్లో ఉన్నాయి సార్, అన్నీ కంట్రోల్లో ఉన్నాయి.
అన్ని కంట్రోల్లో ఉన్నాయి ఇది వాడినప్పటి నుంచి.
ఇప్పుడు వన్ కంట్రోల్లో ఉన్నాయి
Okay okay okay. Doctor Jeevamitra మీ ఊర్లో అందరూ వాడుతున్నారా? ఇంకా ఎవరైనా వాడుతున్నారా?
సార్. తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు మాత్రం కొంతమంది వాడుతున్నారు. వాడిండే వాళ్ళ దగ్గర వచ్చేసి మేము వాడిండే వాళ్ళు అంతా చెప్తున్నాం సార్ మా బయట వాళ్ళకి కూడా, జీవమిత్ర వాడుకోండి ఏం పర్వాలేదు బాగుంది అంతని చెప్పి చెప్తాం.
వాడిన వాళ్ళందరూ రిజల్ట్ ఉందా అండి మీ దగ్గర?
ఉండదు సార్, ఉండదు సార్,
అందరూ కాబట్టి అందరూ వాడుతున్నారు.
అందరికీ వాడుతున్నాం సార్ ఇప్పుడు.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఈ Pottellu అన్నీ ఒకేసారి అమ్మేస్తారా? మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటారు.
ఒకేసారి అమ్మేస్తాం సార్, తిరిగి అన్నీ ఒకేసారి తెచ్చుకుంటాం sir.
Okay okay okay.
Sir వచ్చేసి ఒక నూరు నూట యాభై నూట ఇరవై ఇట్లా తెచ్చుకుంటాం సార్ బ్యాచ్కి.
బ్యాచ్కు మళ్ళీ మూడు నెలలకు అమ్మేస్తారు.
మూడు నెలలకు అమ్మేస్తాం, రెండున్నర నెల మూడు నెలల అనే తలకి అమ్మేస్తాం సార్.
మూడు నెలలు. సార్ వేరే రైతులకి ఇది డాక్టర్ జీవమిత్ర సజెస్ట్ చేస్తారా?
చేస్తాం సార్, చేస్తాం సార్, సార్ చేస్తాం సార్, చెప్తున్నాం సార్.
వేరే రైతులకి, ఎందుకు మీరు చదువుకున్నారు కాబట్టి చేస్తారా?
చాలా మంది వచ్చి మా దగ్గర అడిగి మీరు ఏమేమి మందులు వాడతారని చెప్పి అడిగిండేటివన్నీ మేము చెప్తా ఉంటాం సార్.
చెప్తుంటారు. Okay okay.
అంతా వాడుకోండి లేండి సార్, మాకేమిది అంత వాడిండేటివన్నీ చెప్తుంటాం సార్, రిజల్ట్ బాగుంది వాడుకోండి వాడుకోండి అని.
అదే అవునులే అవునులే, అందరూ బాగుండాలి.
అదే sir.
Okay, doctor Jeevamitra complete herbal మందు అండి, కెమికల్ దీంట్లో మిక్స్ అయ్యి ఉండదు కాబట్టి కంబ హ్యాపీగా అందరూ వాడుకోవచ్చు.
అవునులేండి సార్.
మీలాగే అందరూ గ్రోత్ ఇది చేసుకోవచ్చు.
సర్లేండి,
దీంట్లో డెబ్బై రకాల వనమూలికలు కలిసి ఉంటాయండి డాక్టర్ జీవమిత్రాలో. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కరెక్ట్గా ఆకలి పుట్టడం, బరువు పెరగడం, ఇతర వ్యాధుల బారిన పడకుండా కూడా ఈ గొర్రె Pottellu ఉన్నాయి. మీరు కూడా అలాగే సంరక్షించుకోవచ్చు. డాక్టర్ జీవమిత్రతో అధిక లాభాలు పొంది మీరు కూడా బాగుండొచ్చు. నమస్తే అండి.
సర్లే.